బీహార్ జేడీయూ కూటమి, జేడీయూ, ఆర్జేడీ, కాంగ్రెస్ కలిసి ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించింది. అక్కడ ముఖ్యంగా నరేంద్ర మోడీ 2014 ఎన్నికల్లో ప్రసంగాల్లో ఏం చేశాడో, ఆదాయం కొరతని, ఆహారం కొరతని, ఉద్యోగాల కొరతని, ఇవన్నీ నేను సృష్టిస్తాను, నేను ఇస్తాను మీకు, అచ్చే దిన్ అంటే మంచి రోజులు వస్తున్నాయి మీకు, మేక్ ఇన్ ఇండియా అన్నటువంటి నినాదంతో ఆ రోజు ఓట్లు రాబట్టుకున్నాడు. యువతకి ఎన్నో ఆశలు కల్పించాడు. 16 నెలలు గడిచిన తర్వాత బీహార్లో ఎన్నికలు జరిగితే అప్పుడు చెప్పినటువంటి ప్రసంగాలు, 2014 ఎన్నికల్లో జరిగినటువంటి ప్రసంగాలు బేరీజు వేసుకుంటే అనేక రకాలైనటువంటి భాషకు అందనటువంటి భాషను డిక్షనరీలో కూడా చూడలేనటువంటి పరిస్థితిలో మాట్లాడి అక్కడ ప్రజల్ని మనోభావాలను దెబ్బతీశాడు. నితీష్ కుమార్ కూటమి, ఆర్జేడీ కానీ కాంగ్రెస్ కానీ మహాకూటమి అక్కడ గెలుపొందిందంటే ఇది మోడీ నైతికంగా రాజీనామా చేయాలి. ఇది మోడీ అపజయం, మోడీ పరిపాలనకి ఇది రిఫరెండం ఇది. ఎందుకంటే నిన్న 80,000 కోట్లు ఇస్తానని చెప్పాడు కాశ్మీర్ వెళ్ళి వాళ్ళు అడిగినా అడగకపోయినా. ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఏమిచ్చాడైనా రూపాయి ఇవ్వలేదు. ఇవ్వకపోయినా సరికదా ఆయన బీహార్లో ఎన్నికలు మాట్లాడాడు. మీకు 50,000 కోట్లు కావాలా, 65,000 కోట్లు కావాలా, 75,000 కోట్లు కావాలా, 1,00,000 కోట్లు కావాలా, 1,25,000 కోట్లు కావాలా, సరా మూడోసారి మూడోసారి అని చెప్పి వేలం పాడినటువంటి ప్రధానమంత్రిని ఎక్కడైనా చరిత్రలో ఎవ్వరూ చూడలేదు.